నా బీసీ మిత్రులకు, కాపులకు, బహుజనులకు నేను ఇచ్చే సలహా, రైట్, మీరేమో పనికిమాల పార్టీలో ఉంటూ ఈ అగ్రవర్ణ పార్టీలో ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఎంపీలుగా డ్రామాలు ఆడుతున్నారు, పదవులేమో అనుభవిస్తున్నారు. ఇక్కడేమో మన తెలుగు రాష్ట్రాల్లో బీసీ బంద్ అని బీసీ డ్రామా, బీసీ ధర్నాలు చేస్తారు. ఒరే దద్దమ్మల్లారా, మీకు రియల్ గా సిగ్గుంటే బీసీల పట్ల, బహుజనుల పట్ల, ఎస్సీ ఎస్టీల పట్ల చిత్తశుద్ధి ఉంటే, మనం తొంభై శాతం ఉన్నాం కదా, బీసీలు యాభై శాతం ఉన్నాం కదా, మీ పదవులకు రాజీనామా చేసి పనికిమాల పార్టీలకి గుడ్ బై చెప్పి కుటుంబ కుల పార్టీలకి అప్పుడు ధర్నాలు చేయండి, చిత్తశుద్ధి ప్రకటించుకోండి. ఎందుకు ఈ డ్రామాలు? అమ్ముడు పోయిందేమో ఈ అగ్రవర్ణ పార్టీలకి, ధర్నాలకి పిలుస్తుందేమో మమ్మల్ని. ఇంకెంతకాలం అనే ప్రజాశాంతి పార్టీ పెట్టారు. మన బహుజనుల పార్టీ, బీసీల పార్టీ, కాపులు రండి, చిత్తశుద్ధి ప్రకటించుకోండి. లేదా ఛీ, మీ బ్రతుకులు వేస్ట్, అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ వేస్ట్. ఈ డ్రామాలన్నీ కేవలం ఊర్లో తిరగడానికి పనికొస్తాయి తప్ప చిత్తశుద్ధి. మీరేమో ఇక్కడ ప్రతి ఒక్కడు మాట్లాడతారు, ఈటల రాజేందర్, ఆర్ కృష్ణ, నా మిత్రులు అందరూ. మీ సెంట్రల్లో ఏమో, ఢిల్లీలో ఏమో వాళ్ళ మద్దతు ఎవరు. ఈ పన్నెండు మంది రెడ్లు ఏమంటారు, తొంభై తొమ్మిది శాతం పోస్టులు తీసుకొని డ్రామాలు మాట్లాడతారు, మేము మద్దతు ఇస్తున్నామని. ఇప్పటికైనా బుద్ధి రాలేదా మనకి? ఇప్పటికైనా మీకు బుద్ధి రాలేదా? రండి బానిసలారా, బయటకు రండి. ఈ వీడియో ప్రతి ఒక్క మీ బీసీ బానిసకి చేరినంత వరకు షేర్ చేయండి. Thank you very much.